హాయ్ అండి, welcome back to my channel Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్స్ అయితే వేశానండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. అయితే వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అయితే అన్నీ కూడాను ముడికుట్టు ఫినిషింగ్తో ఎంబోజింగ్ అవుతూ చాలా బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు కస్టమర్ కూడా వచ్చేస్తారనమాట. నేనేంటంటే ఇంకా ఉదయం మా వారు లేదప్పుడు అవ్వలేదు వర్క్ ఫినిషింగ్, కొంచెం థ్రెడ్స్ అవన్నీ కట్ చేసుకోవడం, అక్కడక్కడ స్టోన్స్ అయితే పెట్టానమాట. అందుకే ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు 7 అవుతుంది అనమాట టైము. ఇంక ఇవన్నీ తీసుకొని వచ్చేసాను. తొందరగా వీడియో తీసేద్దాం, మళ్ళీ కస్టమర్ వచ్చేస్తా అన్నారు ఒక 1 అవర్లో. సో అందుకే మీకైతే షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి, ఇది ఎప్పుడూ చూపించే డిజైన్, కట్ వర్క్ డిజైన్, కానీ హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వేశానండి. పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. ప్రధానం శారీ మీద బ్లౌజ్ అనమాట. అయితే శారీ ఇవ్వలేదు, కలర్స్ అయితే పంపించారనమాట వాట్సాప్లో. కొంచెం కోరా కలరు, ఇంకా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, ఈ 2 కాంబినేషన్స్తో 3 కాంబినేషన్స్, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, ఈ కోరా కలర్ అనమాట. మనకి ఇది కోరా కలర్ అంటే రాయల్లో 118 తీసుకున్నాను. ఫినిషింగ్ అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు బ్రైడల్స్కి అద్దరిపోదన్నమాట ఈ డిజైన్ అయితే. చూడండి, ఇలా బ్యాక్ నెక్ అంతా నేను ముడికుట్టు బుటీస్ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది కదా. ఎంబోజ్ అవుద్దండి మెయిన్ మనకి డిజైను, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. టోటల్గా ఈ డిజైన్ అంతా కూడాను ముడికుట్టు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి రేపే అంట మ్యారేజ్, కొంచెం అర్జెంటుగా కావాలనేసరికి ఇంకా నేను కాదనలేక నైట్ 2 వరకు చేశానండి నైట్. మళ్ళీ మార్నింగ్ లేసి హ్యాండ్స్ చాలా హెవీగా వచ్చాయి కదా, బ్యాక్ నెక్కే మనకి 3 అవర్స్ దాకా పట్టిందండి. బ్యాక్ నెక్ ఒక్కటే 3 అవర్స్, హ్యాండ్స్ ఇంకా చెప్పక్కర్లేదు. హ్యాండ్స్ అయితే ఒక్కొక్క హ్యాండ్ 4 అవర్స్ దాకా పట్టింది దగ్గర దగ్గరగా. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి హ్యాండ్స్ అయితే అసలు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే రేపు మ్యారేజ్ అంటే ఇప్పుడు నైట్ కుట్టేస్తామన్నారు తీసుకువెళ్ళి. ఇంకా అందుకే ఫాస్ట్గా నేను చేసేసి ఇదంతా స్టోన్స్ పెట్టేసి ఇప్పుడు షాప్కి అయితే తేవాల్సి వచ్చింది. అసలు నేను ఇప్పుడు షాప్కి వచ్చే టైంలో ఇంకొక బ్లౌజ్ అయితే చేసుకోవచ్చు, కానీ ఇంకా వీళ్ళు ఏంటంటే అర్జెంటుగా తీసుకొచ్చేసేయండి మీరు షాప్కి అనేసరికి అంటే ఇంకా తీసుకొచ్చేసాను అనమాట. అసలు చూడండి, హ్యాండ్స్కి నేను కిందన కట్ వర్క్ వేసాను అనమాట. ఇలా గ్యాప్ కావాలన్నారు వాళ్ళు. నేను ఏంటంటే టోటల్గా వేసైనా అంటే నా బ్లౌజ్ ఒకటి నేను షేర్ చేశాను అనమాట వాళ్ళకి, కొంచెం బ్రైడల్ డిజైన్స్ షేర్ చేయమంటే దానికి ఏంటంటే ఇలా కట్ వర్క్ వేసి నేను ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చేసి పైన వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుందండి. ఇలా ప్లస్ స్టోన్స్ కూడా పెట్టాను. ఇంకా మరి పెళ్లి కూతురు బ్లౌజ్ అనేసరికి కొంచెం హైలైట్ చేయాలి కదా, అందుకోసమని నేను అంటే ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది కదా, కొంచెం డిజైన్ బార్డర్ వచ్చేసి ఉంటే నేను ఏం చేసేదాన్ని కాదు, స్టోన్స్ అవేం పెట్టేదాన్ని కాదు. ఏంటంటే ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది కదా, ఇంకా అందుకే ఈ విధంగా అయితే వేయాల్సి వచ్చింది. స్టోన్స్ పెట్టి కింద కట్ వర్క్ డిజైన్ తీసుకున్నాను. ఇంకా ఒక లైన్ తీసేసుకొని బార్డరు బార్డర్ పైనుంచి ఈ విధంగా అయితే వేసాను అనమాట. చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. ఈ డిజైన్ అసలు స్టిచ్చింగ్ అయిపోయాకైతే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా టూ హ్యాండ్స్ కూడా ఇలా వేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చుదండి ఈ డిజైన్ ఫినిషింగ్. ఇప్పుడు ఇదే డిజైన్ నేను 2 బ్లౌజెస్కి అయితే వేయాలి. అవి కూడా నేను స్టిచ్చింగ్ అదే కుట్టేశాక మళ్ళీ మీకు అంటే ఆ కలర్ కాంబినేషన్ వేరుగా ఉంటుంది కదా, అందుకనే అది ఎలా ఉందో కూడా మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అసలు ఇలా కట్ వర్క్ రావడం అయితే నాకు భలే నచ్చుతుంది అనమాట. అంతకుముందు మొన్న ఒక వీడియోలో అయితే షేర్ చేసా సేమ్ డిజైనే, కాకపోతే బ్యాక్ నెక్ ఏంటంటే వాళ్ళు కొంచెం వేరే కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఈ కట్ వర్క్ కాకుండా. కానీ ఈ కట్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అనమాట. మంచిగా ఎంబోజ్ అవుతూ ఉంటుంది కదా. ఇంకా ఫ్రంట్ నెక్ ఏంటంటే క్రాస్లో వేసాను, ఇలా ఫ్రంట్ నెక్ క్రాస్లో వేసాను. అసలు మెయిన్ రెడ్ మీద ఎంత బాగా కనిపిస్తుందో కదా కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వీళ్ళదే తలంబ్రాల శారీ, దాని మీద కూడా కట్ వర్క్ డిజైన్ వేయించుకున్నారండి. తలంబ్రాల శారీ మీద వైట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా సేమ్ కలరే, శారీ కూడా సేమ్ వైటే. ఇంకా గోల్డ్ ఒకటే ఉంది ఆప్షను. అయితే లైట్ పింక్ కానీ లేదంటే లైట్ గ్రీన్ ఏదైనా పేస్టల్ షేడ్స్ అంటాం కదా, అవైతే యాడ్ చేయమన్నారనమాట. అందుకే నేను ఈ విధంగా లైట్ పింక్ తీసుకున్నాను అక్కడక్కడ, ఇంకా అలాగే లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ అంటాం కదా, అలా లైట్గా యాడ్ చేశాను. మరి మొత్తం గోల్డ్ అయినా అంత లుక్ రాదనిపించింది. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. న్యూ డిజైనే కట్ వర్క్ డిజైన్స్లో. కాకపోతే ఈ కట్ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. చిన్న చిన్న కట్ వర్క్ వచ్చేసి కొంచెం అన్ఈవెన్గా వస్తుంది అనమాట. ఇప్పుడు సేమ్ నేను నెక్స్ట్ వేయబోయే డిజైను హ్యాండ్స్ అయితే సేమ్ ఇలానే వేయాలి. హ్యాండ్స్ ఇవే, హ్యాండ్స్ ఇలాగే వేయాలి. నెక్కు మాత్రం ఈ కట్ వర్క్ వద్దన్నారు. నా ఇన్స్టాగ్రామ్లో చూసారనమాట వాళ్ళు, ఓల్డ్ కస్టమర్సే. ఇంకా ఈ కట్ వర్క్ వద్దు, ఈ కట్ వర్క్కి దీనికి వచ్చిన హ్యాండ్స్ అయితే వేయమన్నారు. నెక్స్ట్ అలా అయితే వేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా కస్టమర్స్ ఏంటంటే ఆ కట్ వర్క్ కొంచెం ఇలా చిన్న చిన్న కట్ వర్క్ ఉన్నది ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కొంచెం అన్ఈవెన్గా ఉండి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, ముద్దగా వచ్చి కుట్టు అన్నది. బ్యాక్ నెక్ అంతా ఫ్లవర్ బూటీస్ ఇచ్చాను. ఎక్కువగా లైట్ ఈ గోల్డ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి, చూస్తున్నారు కదా, ఇది కొంచెం లైట్గా ఉంటుంది అనమాట గోల్డ్ జరీ. ఇంకా అందుకే నేను ఆ గోల్డ్ జరీనే తీసేసుకొని ఇలా వేశాను. హ్యాండ్స్కి అసలైతే హ్యాండ్స్కి ఇటువైపు వేయాలి, కానీ పెద్ద బార్డర్ వచ్చేసింది, అది కూడా గోల్డ్ వచ్చేసింది. శారీలో వేరే కలర్ ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా మేము ఏంటంటే ఇటువైపు చిన్న బార్డర్ వైపు హ్యాండ్స్ వేసాము. క్లాత్ అడ్జస్ట్ అయిపోద్దులేండి. అసలు యాక్చువల్గా హ్యాండ్స్ అయితే మనం అసలు ఇటు వేయాలి పెద్ద బార్డర్ మీద, కానీ వేరే కలర్ ఆప్షన్స్ ఉంటే వేయచ్చు శారీలో. కానీ శారీ కూడా సేమ్ కలరే, వైటే వచ్చింది. ఇంకా తలంబ్రాల శారీ కదా, ఇంకా మొత్తం ఒకే కలర్ కాబట్టి హ్యాండ్స్ నేను ఇటువైపు వేసాను అనమాట. కొంచెం డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది కదా, గోల్డ్ ఒకటే తీసుకున్నాం కాబట్టి. ఇంకా చిన్న బార్డర్ వైపు హ్యాండ్స్ వేసాం. చూడండి, హ్యాండ్స్ డిఫరెంట్గా ఇలా వస్తాయన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి ఈ డిజైను. అసలు మన డిజైన్స్ ఏంటంటే ఫినిషింగ్ మగ్గం ఫినిషింగ్లో వస్తాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చండి. అంత చక్కగా వస్తాయి ఫినిషింగ్. అలాగే ఫ్రెండ్లీ బడ్జెట్లో వేసినటువంటి డిజైన్స్ అనమాట. పెళ్లి కూతుర్లకైనా సరే, ఇంకా ఫంక్షన్కి ఎవరైనా కొంచెం హెవీగా వర్క్ వేయించుకోవాలనుకుంటే ఎంచక్కా మగ్గం వర్క్ కాకుండా మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తీసుకొని వేయించుకుంటే చక్కగా బడ్జెట్లో అయిపోతుంది కదా. ఇలా వేసాను. ఫ్రంట్ నెక్ ఏంటంటే క్రాస్లో ఇలా వేసాను అనమాట ఫ్రంట్ నెక్. ఇంకా నెక్స్ట్ డిజైన్ కూడా కట్ వర్క్ డిజైనే, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే దీనికి శారీ ఉందండి, శారీ చూపిస్తాను. ఫస్ట్ లైట్ పింక్ అనమాట, అంటే ఆనియన్ పింక్ అంటాం కదా, అలా ఉంది. లైట్ ఆనియన్ పింక్ మీద అంతా కాపర్ జరీ వచ్చేసింది, ఇదంతా కాపర్ జరీ. బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ అంచే కలర్ ఉందో అదే బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పొచ్చు ఈ డిజైన్కి మాత్రం. బాటిల్ గ్రీన్ మీద ఈ బేబీ పింక్, అంటే బేబీ పింక్ అంటే కొంచెం ఆనియన్ పింక్ అనమాట. అసలు చూడండి, నాకు చాలా బాగా నచ్చింది, నిండుగా ఉంది ఈ కట్ వర్క్ డిజైన్. ఇది కూడా బాగుంటుంది. ఈ కట్ వర్క్ డిజైన్ కూడా చక్కగా చిన్న చిన్న కట్స్ వచ్చి అన్ఈవెన్గా వచ్చి నిండుగా ఉంటుంది. నేను పింక్ ఎక్కువగా పింక్ తీసేసుకున్నాను, అక్కడక్కడ కాపర్ జరీ ఇచ్చేసాను అనమాట. బ్యాక్ నెక్, బ్యాక్ బుటీస్ అంతా కూడాను ఇంకా ఈ ఫ్లవర్ బుటీసే తీసేసుకున్నాను. అలాగే బుటీస్ మీరు ఎలా సెట్ చేస్తారని కూడా అడుగుతున్నారండి కామెంట్స్లో కానీ వాట్సాప్లో కానీ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియో అనేది చేశానండి, బుటీస్ ఎలా సెట్ చేసుకోవాలనేది నేను వీడియో చేసి పెట్టాను. వీలైతే నేను ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను లింక్ని, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. నేను అంటే ల్యాప్టాప్లో డిజిటైజ్ సాఫ్ట్వేర్ ద్వారా ఏ విధంగా నేను బుటీస్ సెట్ చేస్తానో నేను వీడియో చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే నేను ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడొచ్చు. అయితే ఈ కస్టమర్ హ్యాండ్స్కి వద్దన్నారనమాట, చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసేయండి అన్నారు. ఇలాగ బార్డర్ వచ్చేసింది, పెద్ద బార్డరు, ఇంకా దాని మీద ఫ్లవర్ బుటీస్ ఇచ్చేసేయమంటే నేను ఇలా ఇచ్చేసానండి ఫ్లవర్ బుటీస్ని. చూడండి, మనకి ఎలా కావాలంటే అలాగా కస్టమైజ్ చేయించండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. కొంతమంది చేయలేము అనుకుంటున్నారు, కానీ చాలా ఈజీగా కస్టమరు ఏ విధంగా కావాలనుకుంటున్నారో ఆ విధంగా చక్కగా కస్టమైజేషన్ చేయొచ్చండి కస్టమర్కి నచ్చినట్టుగా. ఫ్రంట్ నెక్ ఈ విధంగా క్రాస్లో వేసాను, క్రాస్ నెక్ అనమాట. Front neck and back neck ఒకే ఫ్రేమ్లో అయితే చక్కగా వేసాను. చూడండి, కలర్ కాంబినేషన్ అండ్ ఫినిషింగ్ ఎంత బాగుందో కదా, దగ్గరగా చూపిస్తాను మీకు. ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉందండి.
అలాగే నన్ను అడుగుతున్నారండి ఇంకా మీరు కొరియర్ కూడా చేస్తారా అని. ఓకేనండి, అంటే నేను ఇప్పటి వరకు చేయట్లేదు అంత, ఎందుకంటే నాకు వచ్చే కస్టమర్స్తోనే ఎక్కువగా నాకు సరిపోతుందన్నమాట. పోనీ ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా నేను కొరియర్ కూడా చేసి మీకు పంపిస్తాను. మీరు మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ అదే బ్లౌజ్ పీస్కి శారీ పంపించినా ఓకే, లేదు అంటే ఏదన్నా మ్యాచింగ్ చిన్న పీస్ కానీ థ్రెడ్ కానీ అలా పంపించినా ఓకే. ఎందుకంటే వాట్సాప్లో మీరు శారీ పంపిస్తే కనుక మ్యాచింగ్ది అదేంటంటే అంత ఎగ్జాక్ట్గా ఉండదేమో అని నాకు అనిపిస్తుంది అండి. అదొక నాకు మైనస్ లాగా అనిపిస్తుంది. అంటే వాట్సాప్లో మేము పంపించేస్తాం కదా, దానికి తగ్గట్టుగా మీరు చూసి వేసేయచ్చు కదా అంటే, అంత మనం ఇంత కష్టపడి మనం వేస్తాము, వాళ్ళు మనీ ఇచ్చి వాళ్ళు వేయించుకుంటారు మనకి ఒకవేళ కొరియర్ చేస్తే కనుక. అదే శారీ పంపిస్తే ఎంచక్కా ఎగ్జాక్ట్ కలర్ మ్యాచింగ్స్ ఉంటుంది. లేదు అంటే శారీకి తగ్గట్టుగా చిన్న పీస్ ఏదన్నా థ్రెడ్ ఏదన్నా మనకి పంపించిన కొరియర్లో ఒకవేళ పంపించదలుచుకుంటే అలా వేసిన మ్యాచింగ్ థ్రెడ్ కానీ మ్యాచింగ్ క్లాత్ కానీ అలా వేస్తే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. అలా కాకుండా నేను వింటున్నాను అనమాట, ఇప్పుడు చాలామంది ఏంటంటే వాట్సాప్లో పంపించేస్తున్నాము మ్యాచింగ్ మీరు అలా చూసేసుకొని వేసేయచ్చు కదా అని. అదైతే నేను అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వదని అనుకుంటాను, ఎందుకంటే వాట్సాప్లో అంత క్లియర్గా ఉండదు కదా పిక్చర్ అనేది. నెక్స్ట్ డిజైను చూపిస్తాను కదా. దీని తర్వాత డిజైన్ ఏంటంటే కట్ వర్క్ కాదు కానీ ఇప్పుడే నేను అంటే షాప్కి తీసుకొచ్చాను అనమాట. మిషన్ మీద అయిపోగానే థ్రెడ్స్ ఇంకా కట్ చేయలేదు. పీకాక్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంటుంది, ఎవర్ గ్రీన్ డిజైన్ అని చెప్పచ్చు పీకాక్ డిజైన్. అయితే థ్రెడ్స్ ఇంకా కట్ చేయలేదు, ఇదంతా థ్రెడ్స్ ఇప్పుడు కట్ చేయాలి ఫాస్ట్గా. కట్ చేసేసి ఇంకా కస్టమర్కి అయితే అందజేసేయాలి. పీకాక్ డిజైన్, దీనికి శారీ చూపిస్తాను. అసలు ఈ బ్లౌజ్ పీస్ మీద అయితే నాకు చేయకూడదు అనుకున్నానండి. అయితే ఇది వీళ్ళు రెండోసారి ఇవ్వడం అనమాట. ఫస్ట్ ఒకటి తెచ్చారు శారీ బ్లౌజ్, అదైతే ఇంకా భయంకరంగా ఉంది క్లాత్. శారీలో వచ్చిన క్లాత్ అసలు పిగిలిపోయేటట్టు ఉందన్నమాట, అస్సలు బాగాలేదు. అయితే అది బాగాలేదండి అని ఇచ్చి పంపించేశాను. మళ్ళీ వాళ్ళు దీనికి అవుద్దేమో చూడండి అనేసరికి నేను ఇంకా మళ్ళీ పద్దాక అది బాగోదు అని చెప్పిన నాకు అనిపించలేదు. ఓకే చేద్దాంలే అని దీని మీద చేశాను. ఓకే బాగానే వచ్చిందిలేండి. కాకపోతే ఇదేంటంటే కొంచెం క్లాత్ ఏదో కాటన్ టైప్ లాగా ఉంది, కొంచెం సీకో కాటన్ అంటాం కదా అలా ఉందన్నమాట. చూడండి ఇప్పుడు ఈ టైప్ క్లాత్ డిఫరెంట్గా ఇది బాగుంటుంది అసలు. ఈ టైప్ క్లాత్స్ ఇప్పుడు మనం ఇది చేసిన ఈ క్లాత్స్ ఏంటంటే కొంచెం పట్టు టైప్లో వచ్చి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే ఎంతటి వర్క్ అయినా ఇవి అంటే పిగిలిపోకుండా నీట్గా వస్తాయి. ఎంత హెవీ వర్క్ అయినా నీట్గా వేసేయచ్చు ఇలాంటి క్లాత్స్ మీద. ఇలాంటి క్లాత్స్ ఏంటంటే కొంచెం మనం ఆలోచించాలండి వేసేటప్పుడు.
ఎందుకంటే కొంచెం పిగిలినట్టుగా అలా అనిపిస్తుంది నాకు. ఇదైతే బాగానే వచ్చింది, ఎందుకంటే అవుట్లైన్ వచ్చింది కాబట్టి. ఇలా అవుట్లైన్ వచ్చిన డిజైన్స్కి మనం ఓకే వేసేయచ్చు, ఎందుకంటే అవుట్లైన్తో కవర్ అవుద్ది అనమాట, నీట్గా వస్తుంది. అవుట్లైన్ లేకుండా ఉన్న డిజైన్స్ మాత్రం ఇలాంటి వాటి మీద వేసుకోకుండా ఉండడమే మంచిది అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా పీకాక్ డిజైన్ వేశాను. శారీ గ్రీన్ అండి, మొత్తం గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ అండ్ వైలెట్ లాగా ఉంది కల్నేత అంతా. ఇది చూడండి అసలు జరీ, నేను ఈ జరీ అసలు వెతికా అనమాట ఒక 2-3 షాపులకి వెళ్ళి సేమ్ జరీ దొరుకుద్దేమో, నాకైతే జరీ దొరకలేదు. ఇదేంటంటే కొంచెం సిల్వరు లైట్ గోల్డ్ మిక్సింగ్ లాగా ఉంది. ఇంక నేను కస్టమర్ని అడిగాను అనమాట, ఏమండి నేను సిల్వర్ తీసేసుకొని వేస్తాను, ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు, ఇదేంటంటే అటు గోల్డ్ కాదు అటు సిల్వర్ కాదు అన్నట్టుగా ఉందన్నమాట బ్లౌజ్. ఇంకా అందుకే కస్టమర్ ఓకే సిల్వర్ వేసేయండి అన్నారు. ఇంకా గ్రీన్ అండ్ సిల్వర్ తీసుకొని ఈ విధంగా అయితే వేసాను. చాలా బాగుంటుందండి పీకాక్ డిజైన్, ఇది ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అనమాట. చూడండి ఇప్పుడు వేసిన ఈ 4 డిజైన్స్ కూడాను అసలు ఫినిషింగ్గా చూస్తే మగ్గంకి ఏమాత్రం తీసిపోకుండా అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే అయిపోయినాయి. ఫ్రంట్ నెక్ ఈ విధంగా క్రాస్లో వేసా, థ్రెడ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కట్ చేసేయాలన్నమాట. అయితే నో కట్ ఎలా పెట్టాలో కూడా అడుగుతున్నారు. అది నో కట్ అన్నది అది నెంబర్ ఉంటుందండి, మనం ఓపెన్ చేయాలంటే డిస్ప్లే ఉంటుంది కదా, దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. అది నేను మర్చిపోయాను. మా అబ్బాయికి అన్నీ గుర్తుపెట్టుకుంటాడు అనమాట. చెప్పాను కదా వాడి కాలేజ్ ఎగ్జామ్స్ టైమే ఉండట్లేదు అనమాట, అందువల్ల నేను చేయలేకపోతున్నాను. నో కట్ ఎలా పెట్టాలంటే అది స్క్రీన్ మీద ఒక నెంబరు, లాక్ నెంబర్ ఉంటుంది అనమాట. చేయి గుర్తు సింబల్స్ ఉంటాయి కదా, నీకు చేస్తాను నేను మీకు ఖచ్చితంగా వీడియో అన్నది. వాడికి సెలవులు కూడా ఉండట్లేదు అసలు, ఎండాకాలమైనా వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ అలా ఏమీ ఉండట్లేదు. ఇప్పుడు బీటెక్ వచ్చేసాక, ఇంటర్ వరకు అంటే వీళ్ళేంటంటే సెలవులు అలా ఇచ్చేవాళ్ళు, మే వచ్చింది కాబట్టి అసలు వీళ్ళకి పాపం హాలిడేస్ అనేవే ఉండట్లేదు. మా బాబుకు మాత్రం కొంచెం ఎక్కువ స్ట్రెస్, చదువు టెన్షన్స్, దానివల్ల నేను అడగలేకపోతున్నాను వాడిని, మా అబ్బాయిని. ఖచ్చితంగా చేస్తాను మీకు. ఆ నో కట్ అనేది కూడా ఎలా పెట్టుకో చాలా ఈజీనే అండి. ఆ లాక్ అనేది నెంబరే, అది కొంచెం నేను మర్చిపోయాను అనమాట. వీడియో తీసుకొని ఉంచుకోవచ్చు మా అబ్బాయి చెప్తున్నప్పుడు కానీ, లేదంటే మొన్న వాళ్ళు టెక్నీషియన్స్ వచ్చారు కదా అప్పుడు వాళ్ళైనా అడిగి నేను తీసుకోవచ్చు వీడియో. కానీ మా వాడు ఉన్నాడు కదా, ఎప్పుడు అడిగితే అప్పుడు ఏదన్నా అవసరం ఉంటే ఉంటాడు కదా అని నేను ఇంకా అలా వీడియో ఏం తీసుకోలేదనమాట. నోకట్ ఎలా పెట్టాలో కూడా చాలా ఈజీనే అనమాట, అది కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇంకా వీళ్ళు ఏంటంటే హ్యాండ్స్కి వద్దన్నారండి, బార్డర్ ఉంది కదా, ఇంకా ఈ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, షైనీ షైనీగా ఉంది. ఇది సిల్వర్ కాదు గోల్డ్ కాదు, అలా ఉందన్నమాట. సో ఇంకా వీళ్ళు ఏంటంటే హ్యాండ్కి ఏం వద్దు, just back neck and front neck వేసేయండి అన్నారు. చక్కగా చాలా లో బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి డిజైన్స్ అయితే మనం మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అయితే చక్కగా క్రియేట్ చేసి కస్టమైజేషన్ అనమాట. కస్టమర్కి ఎలా కావాలంటే అలాగా చేసి మనమైతే అందించవచ్చండి. ఎంత చక్కగా నీట్ ఫినిషింగ్తో, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో మంచి హెవీ లుక్ వచ్చే బ్రైడల్ డిజైన్స్ కూడా అనమాట, అటు మగ్గం జోలికి వెళ్లకుండా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నేను వేసినటువంటి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.